హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. So ఈరోజైతే మన ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఈ ఫ్రెండ్ వాళ్ళేమో హ్యూస్టన్ నుండి, వీళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళు వేరే పక్కనే ఉంటారు. సో ఇప్పుడైతే మేమందరం కలిసి కేఫ్ ఉస్మానియా అని కొత్త పడ్డది మన లొకేషన్ దగ్గరలో, అక్కడికైతే వెళ్తున్నాం. అక్కడ పోయి ఏమేమి ఉన్నాయో మనకు ఉస్మానియా కేఫేలో దొరికే అన్నీ దొరుకుతాయి అనుకుంటున్నాం. సో మన biscuits కానీ బన్స్ కానీ అలానే పాయా సూపు, హలీము అవన్నీ అయితే వెళ్ళి టేస్ట్ చేద్దాం. అక్కడ ఎలా ఉందో మొత్తం అయితే టేస్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నాం. మన బుడ్డిగాళ్ళు చూడండి, ఇది చూడండి రా బుడ్డిగాళ్ళు, ఇంకో బుడ్డిగాళ్ళు మొత్తం ప్రిపేర్ అయి ఉన్నారు వెళ్ళడానికి. చూడండి ఇప్పుడే రెడీ చేసినాం. వీళ్ళని రెడీ చేయడానికి మాత్రం మినిమం 1 అవర్ పడుతుంది. ఫుల్ కష్టము పిల్లలతోని. కానీ మేము అనుకున్న టైం కన్నా ఒక 1 అవర్ లేటుగా వెళ్తున్నాం. 1 అవర్ లేటుగా వెళ్తున్నాం కదా వియా?
ఎస్.
సో మనమైతే అక్కడ పోయి మొత్తం మన ఆ రెస్టారెంట్ ఎట్లుందో అంతా చూపిస్తాం. మన హైదరాబాద్లోనే కాకుండా Dallasలో కూడా కేఫ్ ఉస్మానియా అయితే ఉంది. సో ఒకవేళ మీరు మన ఉస్మానియా biscuits, Osmania ambience అవన్నీ మిస్ అయితే మాత్రం అక్కడికి వెళ్ళి అయితే టేస్ట్ చేయండి. సో మొత్తం వీడియో అయిపోయినాక రివ్యూ చెప్తా ఎట్లుంది ఫుడ్ అవన్నీ. Stay tune, see you over there, see you over there. చెప్పు, ఏం కనిపిస్తుంది? డాయ్ కనిపిస్తుందా? వియా కనిపించట్లేదా మరి? ఈమెవరు? ఈయనెవరు? లేడీస్ 8 o'clock వెళ్దామన్నారు రెస్టారెంట్కి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
9.
1 అవర్ నుంచి రెడీ అయితేనే ఉన్నారు. సో ఎంతసేపు అని వెయిట్ చేయాలి వీళ్ళ కోసం? ఇక్కడ ఆకలి చచ్చిపోతున్నాం. తొందర రమ్మని బ్రో వాళ్ళని.
రండి రండి, వస్తున్నారండి.
వస్తారా ఇప్పటికైనా?
ఏమో తెలీదు మరి.
ఈ లేడీస్తోనే అస్సలు పెట్టుకోవద్దు ఈ రెస్టారెంట్. ఏమున్నా బాయ్స్ అట్లా పోయి ఎంజాయ్ చేసి రావాలి.
వెళ్దాంపా మరి మనం.
మనం పోదాం పా ఇంకా.
చలో let's go, bye.
Bye, see you. Warning ఇచ్చొస్తుండు, తొందర రెడీ అవుతారా లేదా? ఆల్రెడీ 10 అవుతుంది, ఇంక వస్తారా రారా అని. తొందర రమ్మని బ్రో. ఎంతసేపు బ్రో? వస్తారా? ఇంకో సంవత్సరం అయిద్దా? దెబ్బ భయపడ్డారు అనుకుంటా. బ్రో వస్తురా రావట్లేదా వాళ్ళు?
వస్తున్నప్పుడే సోదున్నారు వీళ్ళంతా.
వేస్ట్, ఇలాతో పెట్టుకోవద్దు బ్రో ఇంకోసారి. ఈ 1 అవర్ నుంచి రెడీ అవుతుంది, ఎంతసేపు అని వెయిట్ చేయాలి మీకోసం. చూసిర్రా, ఇద్దరు సేమ్ సేమ్ డ్రెస్ వేసుకొని వచ్చారు. Her name is Meghana, she's from Bendapudi. She's Meghana from Bendapudi. Finally ready అయ్యి బయటకు వచ్చినాం. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ఓకే, ఫైనల్లీ Osmania Cafe అయితే వచ్చినాం. ఇది చూడండి, మన వాళ్ళంతా రెడీగా ఉన్నారు ఇక్కడ. ఎప్పుడో 8కి స్టార్ట్ అయితే 10కి వచ్చినాం. ఫుడ్ ఏమైనా ఉంటుందేమో చూద్దాం పాండి. మన మెనూ అయితే ఇక్కడ ఉంది. సో పాయా ఇక్కడ ఫేమస్ అంట, పాయా అయితే టేస్ట్ చేద్దాం. సో అలానే chicken, mutton and chicken biryani, mutton biryani and keema biryani అయితే తీసుకున్నాం. ఈ అపెటైజర్స్ ఏదో ఒక రెండు అయితే ఆర్డర్ ఇద్దాం. వీళ్ళు ఆర్డర్ ఇవ్వడానికి డీప్ డిస్కషన్లో ఉన్నారు చూడండి. డిసైడ్ అయ్యర్రా? డిసైడ్ అయ్యర్రా?
కెఫేలో దొరికే అన్నీ దొరుకుతున్నాయి. ఇది చూడండి, దిల్పసంద్ ఉంది, ఇంకా ఈ కుకీస్ ఉన్నాయి. ఇవైతే చాలా బాగుంటాయి. లాస్ట్ టైం తీసుకెళ్ళిన, ఇది చాలా బాగుంటుంది. సో దిల్కుష్ కూడా ఉంది ఇక్కడ. దాని పక్కన అయితే క్రీమ్ బన్ ఉంది. చిన్నప్పుడు అయితే నాకు క్రీమ్ బన్ అయితే చాలా ఇష్టం. 5 రూపీస్కి దొరికేది, ఫుల్ తినేటోని, రోజుకి ఒకటైతే తినేటోని క్రీమ్ బన్. సో ఇంకో బిస్కెట్స్, ఉస్మానియా కుకీస్ ఇవి కూడా. ఇది అండ్ ఇవి అయితే లాస్ట్ టైం తీసుకెళ్ళిన, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చినాయి ఈ రెండు. మళ్ళీ అయితే తీసుకుపోదాం. అవి రెండు అయితే వన్ డేలో కంప్లీట్ చేసేసిన. చాలా సేమ్ ఇండియాలో ఉన్న టేస్ట్ అయితే ఉండే. సో ఇంకో పిస్తా కుకీస్ అంట. సో ఇవైతే టేస్ట్ చేయలేదు, ఈసారి ఇవి కూడా తీసుకెళ్ళి టేస్ట్ చేద్దాం ఎట్లుంటాయో. అంటే ఇటు సైడ్ అయితే మనకు ఇండియాలో దొరికే కేక్స్ అన్నీ దొరుకుతున్నాయి, పేస్ట్రీస్. ఇది చూడండి, black forest pastry, pineapple pastry and rasmalai and red velvet. ఇటు చూస్తే strawberry, so vanilla cup cake, mango cup cake, strawberry cup cakes, ఇవన్నీ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నాకు వీటన్నిటికన్నా పైన కనిపిస్తున్నాయి కదా ఇవి, ఇదంటే చాలా ఇష్టం. లాస్ట్ టైం నేను తీసుకెళ్ళినాం చాలా మా యానివర్సరీకి. సో ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇదేమో, ఇది బనానా బ్రో, ఇది బనానా బ్రెడ్డా ఇది? అర్థం ఇదంట వెనీలా స్లైస్ కేక్ అంట ఇది. ఇది నేను ఎప్పుడు టేస్ట్ చేయలే, కాకపోతే ఇది టేస్ట్ చేసిన, ఇదైతే చాలా బాగుంటుంది. ఈసారి అయితే ఒక 2-3 తీసుకెళ్దాం, ఎందుకంటే ఊకనే అయిపోతున్నాయి. మన గోలీ సోడాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఈ గోలీ సోడా మ్యానుఫ్యాక్చర్ చేసేది మా మిర్యాలగూడ నుంచే ఉండేది. ఇప్పుడైతే ఆబ్రీ ఇక్కడనే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు చూడండి, ఫ్రమ్ ఆబ్రీ టెక్సస్ అని. ఇంతకుముందు అయితే అవంతిపురం అని మా మిర్యాలగూడలో దగ్గరలో ఉన్న దగ్గర నుంచి అయితే ఈ గోలీ సోడాస్ మ్యానుఫ్యాక్చర్ అయ్యేది, ఇప్పుడైతే మారిపోయింది. ఇది వచ్చి డ్రై ఫ్రూట్ రబడీ అంట, ఇది వచ్చేసి మ్యాంగో రబడీ అంట. రోజులు అయితే మనకి మన ఫేవరెట్ థమ్స్అప్ అయితే ఉంది, సో అది తీసేసుకుందాం. సో ఇంకా మిగతా ఈ కోక్ అండ్ స్ప్రైట్, ఎంతైనా బిర్యానీలో థమ్స్అప్ వేసుకుని తాగితే ఆ కిక్కే వేరు. సో ఎన్నున్నా మేము బీటెక్లో ఉన్నప్పుడు బిర్యానీ ఉంటే పక్కా థమ్స్అప్ ఉండాలి, లేకపోతే అసలు బిర్యానీ తిన్నట్టే ఉండదు. ఇక్కడ వియా చూడండి, కేక్ చూడగానే ఎమ్మంటే కేక్ కావాలి కేక్ కావాలని వాళ్ళ మామని అడుగుతుంది. వియా ముందు ఫుడ్ తిని తర్వాత తిందాం. వియా ఫుడ్ తిన్నాక తిందామమ్మా, ఫుడ్ తిన్నాక తిందాం. ఏం కావాలి నీకు? కప్ కేక్ వద్దమ్మా, తిన్నాక తిందాం. ఫుడ్ తిన్నాక తీసుకుందాం కప్ కేక్, సరేనా? More cup cake, no cup cake ఇప్పుడు వద్దు, ఫుడ్ తిన్నాక తీసుకుందాం కప్ కేక్స్, ఇప్పుడు తీసుకోవద్దు. No no no. Finally మన గ్యాంగ్ అంతా అయితే సెటిల్ అయిపోయింది. సో ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసినాం మొత్తం. సో బిర్యానీస్, పాయాస్ అన్నీ ఆర్డర్ ఇచ్చేసినాం. చూద్దాం, టేస్ట్ చేద్దాం ఫుడ్ వచ్చినాక ఎట్లుంటుందో.
పెళ్ళి ఎందుకైందంటావు?
నువ్వు నా గురించి మా వైఫ్కి పాజిటివ్ చెప్పడం వల్లనే నా పెళ్ళయింది.
That's good. అట్లనే.
యా, అదే విషయం మా వైఫ్ని కూడా అడగవా?
అమ్మా చెప్పమ్మా, ఈమె నా గురించి పాజిటివ్ చెప్పిందిగా.
చెప్పనా?
నా గురించి పాజిటివ్ చెప్పిందా లేదా పెళ్ళి చేసుకోమని?
నువ్వేమనుకుంటున్నావు?
నేను పాజిటివ్ చెప్పింది అనుకుంటున్నా, చెప్పలేదు అనుకో ఇప్పుడు దీన్ని వేసుకొని వాళ్ళ ఇంటి వరకు కొట్టుకుంటూ పోతా.
ఆ టైంలో నన్ను అడగనుండే, ఆ టైంలో నన్ను అడగనుండే, నా దగ్గర వీడియోలు దొరికినాయి బీటెక్.
అవన్నీ లీక్ చేయొద్దు, అవి బీటెక్ వరకే, ఇది పెళ్ళికి ముందు.
అరే హార్డ్ డిస్క్లో దొరికినాయి రా, నేను మొన్ననే చూసా.
ఓ నాయన ఏం వీడియోలు రాయి
అన్ని గండిపేట మంగమ్మ పాటలే అన్ని.
ఆ బీటెక్ వీడియోలు అన్నీ చాలా.
ఇప్పుడు అది చెప్పొద్దని బిస్కెట్ వేస్తుంది అక్కడ.
ఇక వాడు కనిపిస్తుండగా వాడు వచ్చేసి నా బీటెక్ ఫ్రెండ్. అరే ఏమున్నాయిరా మనకైనా చెప్పడానికి, ఎవిడెన్స్ ఎక్కడుంది?
ఎవిడెన్స్ ఉంది.
రెస్టారెంట్ అయితే అంత పెద్దదేం కాదు, చిన్న restaurant. And most of the orders అయితే టేక్అవుటే ఉన్నాయి. సో జస్ట్ బేసికల్లీ అంతా టు గో ఆర్డర్సే ఉన్నాయి, అందుకే ఎవరు లేరు ఇక్కడ. సో మేమే ఉన్నాం. సో రెస్టారెంట్ రావడం సాహసం అని చెప్పాలి. చూడండి మా ఆరాధ్య మొత్తం తిరుగుతుంది రెస్టారెంట్ మొత్తం. ఆరాధ్య ఏం కావాలమ్మా? క్రీమ్ బన్ తీసుకో. You want cream bun? You want cream bun? వీగాడు చూడండి back to the high chair, తన ప్లేస్లో కూర్చుంది. ఇంకా మంచిగా వీడియోలు చూస్తూ ఉంది, ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంది. హాయ్ వియా. నా పాయ సూప్ కూడా వచ్చేసింది, అంతే. దాంతో పాటు మన చికెన్ 65 కూడా వచ్చేసింది. ఇప్పుడైతే రెడీ స్టార్ట్ చేసేద్దాం. అయితే పాయ టేస్ట్ చేద్దాం. సో పాయ అయితే బాగానే ఉంది, కొంచెం ఉప్పు కావాలి, ఉప్పు వేసుకొని మళ్ళీ ట్రై చేద్దాం. అంత అయితే వచ్చేసింది మన chicken biryani, mutton biryani, keema biryani and ఇది వచ్చేసి అయితే chicken noodles. And paya already finish చేసినాం, పాయ అయితే ఓకే ఉంది. సో మిగతా ఈ ఫుడ్ టేస్ట్ చేసి చెప్దాం ఎట్లుందో.
బాగుంది, నైస్, గుడ్.
నచ్చిందా? ఓకేనా? హ్యూస్టన్లో ఇంత టేస్ట్ ఉందా ఎక్కడైనా?
దీనికన్నా బాగుంటుంది బ్రో.
అవునా? డాలస్ ఫుడ్ కన్నా హ్యూస్టన్ ఫుడ్ బాగుందా? ఇది ఎప్పుడైంది బ్రో?
మొన్నే హ్యాష్ ట్యాగ్ వచ్చినాక.
అందరూ ఇక్కడికి వచ్చి తింటుంటే నువ్వేమో హ్యూస్టన్ ఫుడ్ బాగుందంటవా?
అవును మరి, మా ఊర్లో ఫుడ్ బాగుందని చెప్పి మీ ఊర్లో ఫుడ్ బాగుందని చెప్తాను నేను.
ఓకే బ్రో, కానీ పాయ మంచిగా తింటున్నావుగా.
బాగుంది, నిజంగా బాగుంది, నైస్, బట్ గుడ్.
బాగుందా? మన బీటెక్ డేస్ గుర్తొచ్చినాయా?
అప్పుడు అది అథెంటిక్ అక్కడ ఇంకా.
అప్పుడైతే ఊకనే మనం బాగా పోయే గుర్తుందా? ఎవరి బర్త్డే అయినా. ఏం కావాలి భయ్యా నీకు? చికెన్ కావాలా? పాయ తినేసి. చికెన్ కావాలా? పాయ తినమ్మా ఫస్ట్. తిన్నావా? ఇప్పుడు చికెన్ కావాలా? You like chicken more?
ఎక్కువ ట్రై
అవి ఒక రెండు తీసుకో. ఓకే, దానికన్నా దిల్కుష్ బెటర్ ఏమో.
వీళ్ళు దిల్ పసంద్ తింటారు,
ఓకే, వియగాడు చూడు అప్పుడే. ఓ అమ్మో, వీళ్ళు చూడు, వీళ్ళు చూడు, వీళ్ళిద్దరు చూడండి.
బబ్లు కూడా దిల్ పసంద్ తింటారు.
ఏంది అవన్నీ తినేస్తావా? అవన్నీ తినేస్తావా నువ్వు? ఇవి కూడా బాగుంటాయి బ్రో, ఈ బిస్కెట్లు కూడా బాగుంటాయి, అన్నీ బాగానే ఉంటాయి మరి.
ఇంకా పేస్ట్రీస్ ఏమైనా కావాలి?
సో ఇప్పుడైతే పేస్ట్రీస్ వద్దులే, దొరకలేదని దేశీ డిస్టిక్ నుండి అయితే హలీం తెప్పించుకొని ఇప్పుడు తింటుంది చూడండి.
ఇంకా
క్రేవింగ్స్ అయితే మామూలుగా లేవు. ఎట్లుంది? అమ్మో ఎట్లుంది? మాకు కూడా ఉందా? మేము తినొచ్చా? ఇది చూడు,
ఎవరికైనా పెడతా, నీకు తప్ప. అందరు కలిసి ఒక స్పూన్ తినండి.
చూసినావు అమ్మా? ఎందుకు
నెల నుంచి అడుగుతున్నా, నీకు ఒక్కసారన్నా తేవాలనిపించిందా?
అంటే ఫ్రెష్ హలీం తెప్పిద్దాం అనుకున్నా. వియా నీ బర్త్డే కేక్ స్మాష్ ఆల్రెడీ అయిపోయిందమ్మా. ఇది కప్ కేక్, ఇది కప్ కేక్ కేక్ స్మాషా? దీనికోసమేనా అమ్మా నువ్వు కప్ కేక్ అడిగింది? వియా దీనికోసమేనా నువ్వు కప్ కేక్ అడిగింది? ఇది చూడు బ్రో కేక్ స్మాష్. చూడండి ఇక్కడ ఫోటో సెషన్ చేస్తారు. వీళ్ళిద్దరు సేమ్ డ్రెస్ వేసుకున్నారంట, ఫొటోస్ దిగాలంట. చూడండి. ఓ చిన్నగా ఏమైనా అయ్యగల. ఇంటికైతే వచ్చినాం. ఇప్పుడు టైం అరౌండ్ 11:45 అయింది. సో ఈరోజు రేపైతే మనకు ఇక్కడ ఉగాది. సో ఇండియాలో ఏమో మార్చ్ 30కి ఉగాది, కానీ ఇక్కడ వన్ డే బిఫోర్ వస్తుంది, మార్చ్ 29th. So ఇప్పుడైతే మన ముందల ఇంటి వాళ్ళు అయితే మన కోసము స్టఫ్ తీసుకొచ్చారు ఇండియన్ బజార్ నుంచి. పోయి ఆ స్టఫ్ అయితే తీసుకొని వద్దాం. ఇప్పుడు రేపు ఉగాదికి సంబంధించిన స్టఫ్ అయితే తీసుకొని వచ్చేద్దాం. ఇప్పుడైతే 11:45 అయింది. చూడండి ఎట్లుందో మన స్ట్రీటు, మొత్తం నిర్మానుష్యంగా ఉంది, ఎవ్వరు లేరు, అందరు పడుకుర్రు, ఒక మనం తప్పిస్తే. మనమైతే బ్రోని పోయి డిస్టర్బ్ చేద్దాం. పోయి మనకు కావాల్సిన సామాన్లు అయితే తీసుకుందాం రేపటికి. ఎలా ఉన్నావు?
బాగున్నా bro.
Long time no see. రేపటికి ఉగాదికి అయితే మనకు బ్రో స్టఫ్ తెచ్చిండు. సో మామిడికాయలు ఇంకా వేపపూత. ఎక్కడ దొరికింది బ్రో వేపపూత?
దేశీ మండి.
దేశీ బండి ఎక్కడుంది అది?
దేశీ మండి లూయిస్విల్.
ఏమో మొన్న ఓపెన్ అయింది అదేనా?
మన కొత్త ఓపెన్ అయింది అదే.
ఓకే ఓకే, అంత చీప్ ఉంది అన్నారు, కాస్ట్లు తక్కువ ఉన్నట్టున్నాయి.
చాలా బాగుంది. చీప్ ఏం కాదు, ఓకే. అంటే రీజనబుల్గా ఉన్నాయి.
ఓకే కానీ ఏదైనా భలే పడతావు బ్రో, ఇలాంటి నువ్వు గ్రేటే నువ్వు.
అటు పోయినా బ్రో, అందుకనే తీసుకొచ్చిన. అటు కావాలని పోలేదు, అటు సైడ్ పోయినా కాబట్టి డిసి వండికి వెళ్ళినా.
ఓకే, సో ఇప్పుడైతే మనం ఇది తీసుకుపోదాం. ఇంకా రేపు ఉగాది ప్రిపరేషన్ అయితే చేసుకుందాం, పచ్చడి చేసేసుకుందాం. ఈ ఉస్మానియా కెఫేలో అయితే మనము డిన్నర్ చేసేసినాం. డిన్నర్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసి మనకు కావాల్సిన రేపటికి కావాల్సిన స్టఫ్ అయితే తీసుకుందాం ఉగాది పచ్చడికి. ఇప్పుడైతే పోయి నిద్రపోదాం, లేట్ అయిపోయింది, వాకింగ్ కూడా చేసి వచ్చేసినాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.